అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan, welcome to our channel. ఇక్కడ కనిపిస్తుంది కదండి Crazy kanna 1,60,000 subscribers ఉన్న ఛానల్ మంది, 40K followers ఉన్న ఇన్స్టాగ్రామ్ పేజ్ మంది. సో కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అధికారులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏమైనా కావచ్చు, మనం చేసే వీడియోలు నచ్చక పొద్దుగా లేస్తే బ్యాడ్ కామెంట్లు పెట్టడమే పనిగా పెట్టుకున్నారు. సో నిన్ననే మన ఇన్స్టాగ్రామ్కి రిపోర్ట్లు గట్టిగా కొట్టారు, అన్నీ పక్కన పెట్టేసాయి. సో మనం చేస్తున్న వీడియోలు వీళ్ళకి నచ్చుతలే. ఎందుకు నచ్చుతలే? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన లత్కోర్ పనులు, లంగా పనులు అన్నీ నేను నా యూట్యూబ్ ఛానల్లో ఎత్తి చూపిస్తా ఉన్నా. ఇక్కడ మీరు చూడొచ్చు, మనం చేసే వీడియోస్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయకుండా అధికారంలోకి వెళ్ళి దిగిపోయాక ఈ కుటుంబ ప్రభుత్వం సరిగ్గా చేస్తలేదు, ఆ కుటుంబ ప్రభుత్వం సరిగ్గా చేస్తలేదు గిట్టని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. సో మనం చేస్తున్న వీడియోస్ ప్రతి ఒక్కటి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వెళ్ళి దిగిపోయాక వీళ్ళు మాట్లాడుతున్న మాటలకి జనాలకి చూపించడం. సో నేను మాట్లాడుతున్న మాటల్లో ఏ ఒక్క రోజు నేను పర్సనల్గా ఎలా టార్గెట్ చేసి మాట్లాడినా, ఏది ఏమైనా సరే విత్ ప్రూఫ్తోనే మాట్లాడుతున్నాను. అందరు మాట్లాడుతున్నట్టు నేనైతే అసలు మాట్లాడను. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి బాలయ్య గారి గురించి మాట్లాడారు కదా, అసెంబ్లీలో తాగేసి వెళ్ళాడు బాలయ్య, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు, కొంచెం మెంటోల్ లెక్క మాట్లాడుతూ ఉన్నాడు గిట్లని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో వీళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఏది పడితే అది మాట్లాడారు కదా, బూతులు మాట్లాడారు కదా, భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు కదా. అరే అభివృద్ధి చేస్తున్న దాని గురించి ఏ రోజు మాట్లాడారు మీరు? పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేస్తా గిట్లని చెప్పన్నారు, ఏ రోజైనా చేసిలా? సరే దాని గురించి ఒక్కసారైనా మాట్లాడారా? సరే మన ఆర్కే రోజా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి గురించి భజన కార్యక్రమమే చేసింది, కానీ ఆమె తీసుకున్న పర్యాటక శాఖ గురించి ఏ రోజైనా ఆర్కే రోజా గారు మాట్లాడినా? మాట్లాడలే. పొద్దుగా లేస్తే జగన్మోహన్ రెడ్డి భజన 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 గిట్లా తప్ప ఏం మాట్లాడకపోతున్నాయి. సో మనం చేస్తున్న వీడియోలు కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఎందుకు నచ్చుతలే? మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏ నాయకుడిని చూడలే నేను. పండగలు పబ్బలు అన్నీ పక్కన పెట్టేసి రాష్ట్రానికి ఏదో చేయాలనో, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలనో ఈ పండగలన్నీ పక్కన పెట్టేసి ఆస్ట్రేలియాకి వెళ్ళిన నారా లోకేష్ గారిని చూడాలి మనం. పవన్ కళ్యాణ్ గారు అడవిని రక్షిస్తూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు దుబాయ్కి వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఏం చేశాడు? సరే జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది ఇప్పుడు డబ్బాలు కొట్టుకునేటోళ్ళు ఉంటారు. సరే వీళ్ళు తెస్తున్న పెట్టుబడుల గురించి ఎందుకు మాట్లాడతలే, వీళ్ళు తెస్తున్న కంపెనీల గురించి మాట్లాడాలా? సరే మీరు అన్నీ మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారులే, గొర్రెల గ్లాస్ వేసుకుని మాట్లాడే వాళ్ళందరూ ఉంటారు. సో వాళ్ళ గురించి కాకుండా వీళ్ళు తెస్తున్న కంపెనీల గురించి, వీళ్ళు తెస్తున్న పెట్టుబడుల గురించి ఎందుకు మాట్లాడతలే వీళ్ళందరూ? అరే 75 సంవత్సరాలు ఉన్న వ్యక్తి దుబాయ్ వెళ్ళి అక్కడున్న తెలుగు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరితో మాట్లాడతా మన రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలా, మనం పుట్టిన భూమికి మనం ఏదో చేయాలా గిట్లని చెప్పి వాళ్ళందరితో మాట్లాడి అక్కడ నుంచి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. సరే వాటన్నిటికీ మనం అప్రిషియేట్ చేయాలా? అరే లోకేష్ గారు పండగలు ఇవన్నీ పక్కన పెట్టేసి ఆస్ట్రేలియాకి వెళ్ళి అక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నాడు, ఆయనను అప్రిషియేట్ చేయాలా? పవన్ కళ్యాణ్ గారు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు భూములు మొత్తం కబ్జాలు చేసినాయి, వాటన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు, దీనికి పవన్ కళ్యాణ్ గారికి అప్రిషియేట్ చేయాలా? సో వీటన్నిటి గురించి మనం వీడియోలు చేస్తూ ఉంటే ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ బ్యాడ్ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సరే మీ అందరికీ ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించాలి? ఒక్క రీజన్ ఏమైనా ఉందా? సరే ఇంట్లో వాళ్ళని కొట్టినందుక, ఇంట్లో వాళ్ళ మీద కేసులు పెట్టినందుక, లేకుంటే జనాలని ఇబ్బంది పెట్టినందుక జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలవాలి?
ఏ రోజైనా జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చినా, ఏ రోజైనా మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేసినా, ఇవేమి చేయని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గెలిపించాలి గిట్లని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు? అరే రైతుల పట్టా భూములు మొత్తం తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెట్టి ఆ పైసలు తీసుకొచ్చి జనాల మీద ఖర్చు పెట్టిన వ్యక్తిని మీరెందుకు పైన కూర్చోబెట్టుకుంటా ఉన్నారు? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి చూడండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ ఎప్పటికీ ఒకేలా ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారి పార్టీలో సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకి ఏమైనా అయిపోతే ఆయన ఏదో ఒక ఇన్సూరెన్స్ ఇస్తా ఉన్నాడు. ఇక్కడ నారా లోకేష్ గారిని చూడండి, ట్విట్టర్లో నువ్వు ఏంలే, ట్విట్టర్లో అన్న నాకు ఇంత హెల్ప్ కావాలా, సరే ఆ హాస్పిటల్లో నాకు కొంచెం రెస్పాండ్ అవుతలేదు, ఒక్క మాట చూడన్నా అన్న మా పిల్లల హెల్త్ ఖరాబ్ అయినాయి డబ్బులు ఇవ్వన్నా ఇట్లా అని చెప్పి ఒక్క ట్వీట్ చేస్తే నారా లోకేష్ గారి టీము రెస్పాండ్ అయ్యి వాళ్ళందరికీ వాళ్ళే చూసుకుంటారు. అరే ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడాలా, ఇట్లాంటి వాళ్ళు గెలవాలి గిట్లని చెప్పి కోరుకోవాలి. కానీ జనాలని ఇబ్బంది పెట్టేటోళ్ళని, ఇంట్లో వాళ్ళ మీద కేసులు పెట్టేటోళ్ళని, రోడ్డు మీద పోయేటోళ్ళని, గుద్దేసేటోళ్ళని వాళ్ళందరినీ గెలిపిస్తా గిట్లని చెప్పంటే ఎట్లుంటుంది చెప్పండి. ఇక్కడ మీకు చూపిస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, లోకేష్ గారు ఆస్ట్రేలియాకి వెళ్ళి గ్రౌండ్ ఎలా కట్టారు ఏంది కదా గిట్లని చెప్పి ఎలా అబ్జర్వ్ చేస్తున్నాడు. మన జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఆస్ట్రేలియాకి వెళ్ళింది లేదు. మన జగన్ గారు ఏ రోజు కూడా దుబాయ్ వెళ్ళి ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళతో మాట్లాడి మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టండి, మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేలా ప్రయత్నించండి గిట్లని చెప్పి ఏ రోజు కూడా మాట్లాడాల. మన జగన్మోహన్ రెడ్డి గారు యాడికి వెళ్ళాలన్నా కూడా పర్మిషన్ తీసుకోవాలి, మీ అందరికీ తెలిసిన ముచ్చటనే కదా. ఇక్కడ చూడండి, అమరావతిలో ఇలాంటి స్టేడియం కట్టాలి గిట్లని చెప్పి ఈ నారా లోకేష్ గారు పండగలు పబ్బలన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు అని తిరుగుతూ ఉన్నాడు. చూడండి, ఇలా కష్టపడాలి. ఇక్కడ చూడండి, ఇలా కష్టపడితే జనాలు మళ్ళీ మళ్ళీ మీరే గెలవాలి గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సరే మన జగన్మోహన్ రెడ్డి గారు వేరే దేశంలో వదిలేయండి, మన పక్కన ఊర్లోకి ఎప్పుడైనా వచ్చిందా పడదా లేకపోతే రాకపోతుండే, మ్యాట్లు లేకపోతే రాకపోతుండే, యాడికి పోయినా ఏసీ బస్సులు ఉండాలా, ఎండలో తిరగడు మన జగన్మోహన్ రెడ్డి. సో ఇట్లాంటివన్నీ చేస్తే ఎవరు గెలిపిస్తారు? సార్ నేనేమైనా మాట్లాడింది అనుకో, దాని కిందికి వచ్చేసరికి కామెంట్ చేస్తారు. సార్ మీరు కామెంట్ చేసిన మాత్రాన ఫరక్ ఏమి ఉండదు. సో వాస్తవాలు ఇక్కడ మాట్లాడాలి. చూడండి, అమరావతిలో ఇలాంటి స్టేడియం కట్టాలి గిట్లని చెప్పి అక్కడికి వెళ్ళి కంపెనీలు గిట్ల అన్నీ తీసుకొస్తా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కంపెనీ తీసుకొచ్చిండు? సరే ఇప్పుడు తీసుకొచ్చిన గూగుల్ కంపెనీని కూడా నేనే తీసుకొచ్చిన గిట్లని చెప్పి క్రెడిట్ దొబ్బే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. సో క్రెడిట్ ఎన్నికైనా దొబ్బినా కూడా ఎవరు తీసుకొచ్చారు, ఏం చేస్తా ఉన్నారు, ఏంది కదా గిట్లని చెప్పి జనాలందరికీ తెలుసు. సో మీరు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు గిట్లని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.